మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటామో మన లోపల ఆ మన లోపల ఉన్న ఆ ఎనర్జీ అనేది, ఆ శక్తి అనేది ఎలాంటి ఫ్రీక్వెన్సీలో ఉందో, అంటే నే నా చెయ్యి ఎంత దూరం వెళ్తుందో ఆ షెల్ఫ్ లో ఉన్న పుస్తకాలనే నేను చదవగలను, రైట్? అలాగే నేను ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటానో అలాంటి ఫ్రీక్వెన్సీలో ఉన్న వాళ్ళనే నేను అట్రాక్ట్ చేసుకుంటాను లైఫ్ లో. ఓకే, అది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం జనరల్ గా మన లోపల ప్రేమ, ఆప్యాయత అనేవి ఎక్కువగా ఉన్నాయి అంటే ఆటోమేటిక్ గా అలాంటి ఫ్రీక్వెన్సీ వాళ్ళనే మనం తెచ్చుకుంటాం. ఓకే, మన లోపల ప్రేమ ఉంటే అవతల వాళ్ళు ప్రేమగానే ఉంటారు అన్నది పాయింట్ కాదు ఇక్కడ. మన లోపల ప్రేమ అన్న క్వాలిటీ, ఫ్రీక్వెన్సీ ఎక్కువగా ఉంది అంటే అవతల వాళ్ళు ఏం చేసినా మనం దాన్ని ప్రేమగానే అర్థం చేసుకుంటాం. ఓకే, వాళ్ళు వాళ్ళు మిస్టేక్ చేసినా, వాళ్ళు ఏం చేసినా, విరుద్ధంగా ఉన్నా, ఆ మనకి కన్వీనియంట్ గా ఉన్నా, ఇన్కన్వీనియంట్ గా ఉన్నా, సర్లే ఇంకేదో ప్రాబ్లం అయి ఉంటుంది అని మనం ఆలోచిస్తాం. అదే మన లోపల ప్రేమ అన్న ఫ్రీక్వెన్సీ లేదనుకోండి, అవతల వాళ్ళు కరెక్ట్ గా చేసినా అందులో మనకు ఒక లోపం కనపడుతుంది.